హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బ్లౌజు మనకి అద్దినట్టుగా కుదరాలంటే ముఖ్యంగా బ్యాక్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదైతే మనకి ఇచ్చారు కొలకి. ఇది లైనింగ్ అండి. ఈ లైనింగ్ అనేది రెండు పీసులు వచ్చాయి. ఇది కట్ పీసులు అండి. అయితే ఇది లైనింగ్ కింద మనం ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి, ఇవైతే రెండు పీసులు అండి. ఇందులో ఒక పార్ట్లో ఇప్పుడు మీకు చూపిస్తాను బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది. ఈ విధంగా కట్ చేశారంటే మనకి బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుందండి. చివరన హెచ్చు తగ్గు రాకుండా ఇలాగా చూసుకొని కింద ఇగ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక లైన్ గీసుకుంటే ఇదే లైన్ మీద మనం కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఖర్చు గురించి మనకి బ్యాక్ పార్ట్కి ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ చేసుకున్నాక ఖర్చు గురించి ముందుగా తీసుకున్నాం కదా, హెచ్చు తగ్గులు ఉండేది, అదైతే కట్ చేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేయాలి. మొత్తం ఈ విధంగా కట్ చేశాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగా నీట్గా పెట్టేసుకొని ఇదైతే డబుల్ ఫోల్డింగ్లో ఉండాలండి. కోరస్ అనేది ఆపోజిట్ అయితే ఉండాలి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఇదిగోండి, కొల బ్లౌజ్ తీసుకొని మనకి బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నీట్గా ఇలా సర్ది పెట్టేసుకొని షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ నుంచి కిందన నడుము వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. బ్లౌజ్ పొడుగు అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా చూపిస్తున్నాను కదా, ఈ షోల్డర్ నుంచి ఇలా నీట్గా సర్దేసుకొని ఎంత పొడుగు ఉందో అంత పొడుగు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చివర ఈ క్రింది వైపు వరకు ఇలాగా చూసుకోవాలి. ఇవి నాకైతే 14 ఇంచీలు వచ్చింది ఈ బ్లౌజ్ అనేది. ఈ విధంగా మాత్రమే మనం మార్కింగ్ చేసుకోవాలండి పొడుగు అనేది. అయితే కిందన మనం ఒక 6 ఇంచీ వరకు మనము బ్యాక్ పార్ట్ వేసుకోవడానికి ఉంచాం కదా, అది వదిలేసి అక్కడి నుంచి పైకి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ 14 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే 14 ఇంచీలు చివరను కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక లైన్ గీసుకొని ఖర్చు గురించి మరలా మనం ఒక పావు ఇంచు వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఒక లైన్ గీసుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మన చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొల బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి కొల బ్లౌజ్లోనే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కొల బ్లౌజ్లోని ఇలాగా ఉల్టా తీసుకోవాలి లోపల వైపు. ఇలాగా పైన షోల్డర్ దగ్గర మనం స్టిచ్ చేసాం కదా, అక్కడ జాయిన్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ సైడ్ కుట్లు వేసాం కదా, అక్కడట ఫస్ట్ కుట్టు వరకు ఇదిగోండి ఈ విధంగా మనం కొలుసుకోవాలి. ఇలాగా ఎంత వచ్చిందో మనం చూసుకోవాలి. ఇదైతే 8 ఇంచెస్ వచ్చింది. ఫస్ట్ కుట్టు వరకు అయితే మనం చెక్ చేసుకోవాలండి. ఈ 8 ఇంచెస్కి 1 ఇంచి కలుపుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు 9 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఒక మార్కింగ్ చేసుకున్నాక క్రిందన కూడా సేమ్ 9 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక 2 ఇంచీల వరకు ఎక్స్ట్రా మనకి ఖర్చు గురించి 2 ఇంచీలు లేదంటే 1.5 ఇంచీ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఆ మార్కింగ్ కలుపుతూ లైన్లు గీసుకోవాలి. ఇప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి వీడియోలో. ఇదిగోండి స్కేల్తో ఇలాగా లైన్లు గీసుకుంటే మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అదే మార్కింగ్ మీద మనం కుట్టుకొని వచ్చేయచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఇలా డబ్బా షేప్, ఈ విధంగా డబ్బా షేప్లో ఉన్నది కదండి. ఇందులో నుంచి మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా నాకైతే 4 ఇంచీలు వచ్చింది. ఈ 4 ఇంచీల వరకు మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది చూపిస్తాను. కిందన ఇదైతే మనకి ఖర్చు గురించి వదిలేసి ఇప్పుడు 4 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని పైకి మనం కుట్టుకోవడానికి కూడా ఒక హాఫ్ ఇంచీ వరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, నాకైతే 10 ఇంచెస్ వచ్చింది నెక్ డీప్ అనేది. ఇక్కడైతే 2 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఇదైతే 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ అనేది పైన ఎంత వచ్చిందో సేమ్ అదే క్రిందన కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్ కలుపుతూ లైన్ గీసుకోవాలి. పైనుంచి అయితే చంక డౌన్ అనేది ఎంత ఆ 6 ఇంచెస్ వరకు పెట్టానండి దీనికి.
ఇదిగోండి, ఈ విధంగా ఈ బ్లౌజ్లో అయితే చంక డౌన్ 6 ఇంచెస్ వరకు ఉందండి, అందువల్ల నేనైతే పెట్టాను. ఇలాగా ఎల్ షేప్లో గీసుకొని ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పైన ఎంత వచ్చింది మనకి 2 ఇంచీలు వచ్చింది అనుకోండి, కిందన 2.5 వరకు పెట్టేసుకొని ఈ రౌండ్ దీనిలోనే డబ్బాలాగా గీసుకొని మనము ఏ నెక్ కావాలంటే ఆ నెక్ డిజైన్ చేసుకోవచ్చు. పైన 2.5 వచ్చింది అనుకోండి, కిందన 3 ఇంచీల వరకు మార్కింగ్ చేసుకొని నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డబ్బా షేప్లో గీసుకొని మనము ఏ నెక్ కావాలంటే అది మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ స్కేల్తోనైతే మనకు అనేది నీట్గా వస్తుంది రౌండ్ అనేది. మన ఇష్టం అండి, ఏ డిజైన్ అయినా గీసుకోవచ్చు. నెక్ అనేది బ్రాడ్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి, ఖర్చు గురించి ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 30 సైజ్ బ్లౌజ్ అండి. ఇది ఇక్కడ ఇది 30 సైజ్ కదా, అందుకని 1.5 ఇంచ్ వరకు ఒక మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ కలుపుతూ మనకి ఆర్మ్ స్కేల్తో రౌండ్ అనేది నీట్గా ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి అనేది షేప్ అనేది నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా ముడతలు అనేవి రావు. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్గా ఇలా వస్తుంది. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ మొత్తం మెజర్మెంట్స్తోనే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన 1 ఇంచి వరకు ఇలా వదిలేసి ఇలాగ టేప్ పెట్టుకొని ఇలాగ హాఫ్ ఫోల్డింగ్ చేసేసి ఇదైతే బ్యాక్ డాట్స్ వేసుకునే మార్కింగ్ అండి. ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ కొల బ్లౌజ్లోని మార్కింగ్ ఎంతవరకు ఉందో డాట్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. మనము మెజర్మెంట్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే బ్లౌజు పొడుగును బట్టి కూడా మనం డాట్స్ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే 4 ఇంచెస్ వేసానండి డాట్ అనేది. ఇది 14 ఇంచెస్ కదా బ్లౌజు, 4 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. ఇంకా బ్లౌజు హైట్ పెరిగే కొలది డాట్ కూడా కొంచెం హైట్ పెంచాలండి. ఈ విధంగా నీట్గా రౌండ్ అనేది ఈ విధంగా గీసుకోవాలి. మనకి ఇందులో ఎంత బ్రాడ్ కావాలంటే అంత, ఓన్లీ క్రిందలు మాత్రమే రౌండ్ గీసుకోవాలండి. ఇలాగా పైన నెక్ దగ్గర మాత్రం డీప్ అనేది పెంచకూడదు, అలాగైతే భుజాలు జారిపోతాయి. ఈ స్కేల్ అయితే పెట్టేసుకొని నీట్గా ఈ విధంగా బాగా ఉపయోగపడుతుందండి ఈ స్కేల్ అనేది. మొత్తం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చూపించాను కదా, 4 ఇంచెస్ వచ్చింది బ్యాక్ డాట్ అనేది. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే 4 ఇంచీలండి డాట్ అనేది.
నీట్గా మనం ముందు మార్కింగ్ చేసే మీదన అలాగా నీట్గా కట్ చేసుకొని వచ్చేయాలి. ఇంకోండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది, ఈ బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే అద్దినట్టుగా కుదురుతుందండి బ్లౌజ్ అనేది. ఇక చూసాను కదా, మొత్తం ఈ విధంగా కట్ చేసేయాలి. ఈ మొత్తం కట్ చేసినాక ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రిందన అనేది మనము మార్కింగ్ చేసుకోవాలండి. ఇగో పైన చూపిస్తున్నాను కదా, ఇక్కడట షోల్డర్ అనేది జారకుండా కొంచెం లోపకి మనం కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇగోండి, నెక్ వైపు మాత్రమే కట్ చేయాలి, షోల్డర్ వైపు అయితే మనం కట్ చేయకూడదు. ఇలాగా డాట్స్ పెట్టుకుంటే మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది మార్కింగ్ అనేది. మనం మార్కింగ్ చేసిన దగ్గర డాట్ పెట్టుకోవాలి. వెనక కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది మనకి సైడ్ కుట్లు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. చూపించాను కదా, 8 ఇంచెస్ వచ్చింది. అదే 8 ఇంచెస్ మనకి కొల బ్లౌజ్లో కూడా ఉందో లేదో కూడా ఇలా చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కరెక్ట్గా చెక్ చేసుకుంటే అదే మార్కింగ్ మీద మనం కుట్టుకోవచ్చు సైడ్ కుట్లు వేసేటప్పుడు. ఇదిగోండి, పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఆ ఫస్ట్ కుట్టు వరకు ఇదిగోండి 8 ఇంచెస్ వచ్చింది. మనము ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు కొలుచుకొని. ఇదిగోండి, పైన అయితే ఖర్చు గురించి పెట్టాం కదా, అది ఆ మార్కింగ్ అయితే వదిలేయాలండి. ఖర్చును వదిలేసి మిగతాది మాత్రమే మనము ఇలాగ కొలవాలి. మొత్తం అయితే ఈ విధంగా వచ్చింది మనకి బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడైతే ఈ సైడ్ని ముడతల్లాగా రాకుండా ఉండాలంటే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక పావు ఇంచు వరకు పైకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ గీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని చిన్న పీస్ అనేది తీసేయాలి. అలాగైతే మనకి ఇక్కడ స్టిఫ్గా నీట్గా కనబడుతుందండి. లేదంటే కొంచెం ముడతలు అనేవి సైడ్ భాగంలో వస్తాయి. ఎప్పుడైనా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.